హాయ్, హలో, నమస్తే. నా పేరు శివ. మీరు చూస్తున్నారు నానా కూతురు ఛానల్స్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసి కృష్ణాష్టమి రోజున మా ఊర్లో ఉట్టి కొట్టే సన్నివేశాలు వీడియో తీసి మీకోసం చూపించడానికి పెడుతున్నానండి ఛానల్లో. చూడండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అందరూ ఎలా ఉన్నారు? మీ ఆదరణ ఇంకాస్త మాపై చూపించి మమ్మల్ని ఒక అడుగు ముందుకు వేయించేలా చేస్తారని మేము కోరుకుంటున్నానండి. షార్ట్స్పై చూపించిన అభిమానాన్ని లెంతీ వీడియోల్లో కూడా చూసి మీ ఆదరణ నాకు అందించాలని కోరుకుంటున్నాను. చిన్ననాటి రోజులు ఎలాగూ తిరిగి రావు. ఇలా చిన్నపిల్లల్ని చూస్తూ ఆనందంగా గడిపేయడమే చాలా ఆనందం అనిపిస్తుంది నాకు. మీకు ఎలా అనిపిస్తుంది?
ఇలా పిల్లలతో కలిసి ఉట్టి కొట్టే సన్నివేశాలు చూడడమే కాదు, ఆడడం కూడా చాలా చాలా ఆనందంగా ఉంటుంది.
ఇలా ఈ చిన్నపిల్లల్ని చూస్తుంటే నేను కూడా చిన్నపిల్లాడైతే బాగుండని అనుకుంటున్నాను. మా పిల్లలు కూడా ఇక్కడే ఉన్నారు. వీళ్ళతో పాటు ఇది మా ఊరు రామాలయం. ఇక్కడ ఉట్టి కొట్టే సన్నివేశాలు మీరు చూస్తున్నారు. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. తప్పకుండా ఈ వీడియోని మీరు అందరూ చూస్తారని నేను కోరుకుంటున్నాను. మీ ఆదరణ నాకు ఈ వీడియో రూపంలో అందిస్తే మరింత లెంత్ వీడియోలు చేసి నేను మీ ముందుకు వస్తానండి. అన్నీ చూపిస్తూ అన్నీ చేస్తూ సిద్ధమవుతూ ఉంటాను. Please subscribe my channel. మీ ఆదరణ నాకు అందించాలని మరొకసారి నేను కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై.